దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుందో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కొంతమంది దేవుడిని పూజించేటప్పుడు, దేవుడికి మొక్కేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తారు. వారి బాధలు చెప్పుకుంటూ ఏడుస్తారు. తెలియకుండానే బాధలు చెప్పుకుంటూ ఏడుస్తారు. మరి అలా దేవుడి ముందు ఏడవడం మంచిదేనా? అసలు దేవుడి ముందు ఏడిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థం అవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మనిషి ముఖ్యంగా రెండు సందర్భాల్లో ఏడుస్తారు. ఆ సందర్భాలు ఏమిటి అంటే ఒకటి ఆనందం, ఆనందం ఎక్కువ అయినప్పుడు.
మనిషి ముఖ్యంగా రెండు సందర్భాల్లో ఏడుస్తారు. ఆ సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి ఆనందం, ఆనందం ఎక్కువైనప్పుడు. రెండవది బాధ ఎక్కువ అయినప్పుడు కూడా కన్నీళ్లు వస్తాయి. భావోద్వేగం అధికమైనప్పుడు కంటి నుండి నీరు వస్తుంది. కానీ మనిషి బాధను అనుభవించినంత తీవ్రంగా ఆనందాన్ని అనుభవించడం అంటే, ఎప్పుడైనా ఒక బాధ వచ్చిందనుకోండి, దానిని 100 సార్లు గుర్తు తెచ్చుకుంటాడు. కానీ సుఖం వచ్చినప్పుడు మాత్రం ఆ సుఖాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోడు. కనుక మనిషికి ఆనందం అధికమైన, బాధ అధికమైన కళ్ళ వెంట నీళ్లు వస్తాయి, ఎక్కిళ్ళు వస్తాయి, ఏడుపు వస్తుంది. చాలామందికి దుఃఖాన్ని అనుభవించడం అలవాటైపోతుంది. కనుక కష్టాలు వస్తే దేవుడికి చెప్పుకొని ఏడుస్తూ ఉంటారు. అలా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవడం ఒక విధంగా మంచిదే అని పెద్దలు చెబుతారు. అది ఎలా అంటే, ఒక మనిషికి కష్టం వచ్చినప్పుడు వేరే మనిషికి చెప్పే ఏడిస్తే మనిషి దగ్గర చులకన అయిపోతాము. మనం కష్టాన్ని ఎవరికైనా చెప్పుకొని ఏడిస్తే వారు మన ఏడుపు మొహాన్ని గుర్తుపెట్టుకుంటారు. అంతేకాదు మమ్మల్ని చులకనగా చూస్తారు. ఫ్యూచర్లో హేళన కూడా చేసే అవకాశం ఉంది. కనుక మనుషులకు కష్టాలను చెప్పుకొని ఏడవడం కన్నా దేవుడికి కష్టాలు చెప్పుకొని ఏడవడమే బెటర్ అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాదు మానవులకి మన కష్టాలను 10 సార్లు చెప్పుకోవడం వలన వాళ్ళకి మనం చులకన అయిపోతాము. కానీ వాళ్ళు మన కష్టాలను తీర్చరు. మన కష్టాల గురించి పట్టించుకోరు. ఏదో తల్లిదండ్రి, గురువు లాంటి వారికి కష్టాలు చెప్పుకుంటే వారు మన కష్టాలను తీర్చే ప్రయత్నం చేస్తారు. కష్టాలు తీర్చే మార్గం చెప్తారు, సలహాలు ఇస్తారు. కానీ వేరే వాళ్లకు మన కష్టాలను చెప్పుకుంటే వారు ఈ చెవితో వదిలేస్తారు. కానీ మన కష్టాలు తీర్చరు. తీర్చకపోతే మనల్ని అవమానం పరిచే విధంగా మాట్లాడుతుంటారు. తీర్చడానికి అసలు ప్రయత్నించరు కూడా. పైగా లోపల సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఈవిడ నాకు సహాయం చేయలేదు, అందుకే ఇప్పుడు ఈవికి ఇలా అయింది అని అనుకుంటూ ఉంటారు. లేదా నేను ఆ రోజు సహాయం అడిగితే వీడు చేయలేదు, వీడికి ఇలాగే ఉండాలి అని అనుకుంటారు. లేదా శాడిస్ట్ ఆనందం పొందవచ్చు. లేదా మిమ్మల్ని చిన్న చూపు కూడా చూడవచ్చు. కనుక ఇతరులతో మనం కష్టాలను చెప్పుకుంటే ఎలాంటి మంచి జరగదు. అంతగా మనం కష్టాలను చెప్పుకోవాలి అనిపిస్తే మీకు బాగా నమ్మకం ఉంటారు, వీరు చెప్తే ఇతరులకు చెప్పకుండా ఉంటారు, మిమ్మల్ని బాగా అర్థం చేసుకోగలుగుతారో అలాంటి వారికి కష్టం చెప్పుకోవాలి. అలా నమ్మకంగా ఉండేవారు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కనుక వేరే వారి దగ్గర చులకన అయిపోకుండా మీరే వారు మన గురించి తక్కువగా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దేవుడికి మన కష్టాలు అని చెప్పుకోవడం మంచి విషయమే. దేవుడికి మన కష్టాలు అన్నీ చెప్పుకుంటే ఆయన వేరే వారికి చెప్పడు. ఎక్కువైనప్పుడు బయటకు చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే గుండెకు భారంగా ఉంటుంది. ఒక బెలూన్లో స్థాయికి మించి గాలి నింపితే పగిలిపోతుంది. అలాగే బాధలు ఎక్కువైనప్పుడు గుండె కూడా భారంగా మారిపోతుంది. ఆ భారం తగ్గాలంటే మనం ఆవేదనను ఎవరికో ఒకరికి చెప్పుకోవాలి. మరి ఎవరికి చెప్పుకుంటే క్షేమంగా ఉంటుందంటే. కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి చెప్పుకోండి. వీలైతే ఆ దేవుడే కష్టాలను తీరుస్తాడు. లేదా కష్టాలను తట్టుకోగలిగే ధైర్యాన్ని, శక్తిని ఇస్తాడు. ముందు గుండె భారం తగ్గుతుంది. మనసు తేలిక అవుతుంది. దేవుడే సమస్యకు పరిష్కారం చూపే అవకాశం ఉంటుంది. ఇతరులకు మనం కష్టాలను లీక్ అవ్వకుండా ఉంటాయి. కనుక దేవుడి దగ్గర ఏడుస్తూ కష్టాలు చెప్పుకుంటే ఏమీ తప్పు లేదు. పైగా ఇలా ఏడుస్తూ కోరికలను వ్యక్తం చేసినప్పుడు ఆ దైవం అనుగ్రహించినట్లు అనేక పురాణాలలో ఉంది. పై పైన చేసే పూజలకు ఎప్పుడూ ఫలితం రాదు. కష్టాలు ఎక్కువై భావోద్వేగాలు ఎక్కువైనప్పుడే మనసు దేవుని మీద పూర్తిగా పరిపూర్ణంగా లగ్నమవుతుంది. ఆ సమయంలో ఎలాంటి కోరిక కోరుకున్నా తీరుతుంది. కష్టాలు తీరుతాయి. కనుక మనుషులు దగ్గర కష్టాలు చెప్పుకొని ఏడవకండి. దేవుడి దగ్గర ఏడవండి. ఆత్మ పడే ఘోష పరమాత్మకి అర్థం అవుతుంది. కనుక దేవుడి దగ్గర ఏడిస్తే కష్టాలు కూడా త్వరగా పోతాయి. దేవుడి దగ్గర కన్నీళ్లు పెట్టుకోవడం ఎలాంటి తప్పు లేదు. పూజలు చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. మరి కొంతమందికి కన్నీళ్లు, నిద్ర, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి.
మరి పూజ చేసే సమయంలో ఇలా ఆవలింతలు, కన్నీళ్ళు, చెడు ఆలోచనలు వస్తే అది దేవుడికి సంకేతం, శుభమా అశుభమా, ఏం జరుగుతుంది అని చాలామందికి సందేహం ఏర్పడుతుంది. పూజ చేసే సమయంలోనే కాదు, ప్రవచనాలు వింటున్న సమయంలో, భజనలు చేస్తున్న సమయంలో, లేదా దేవాలయాల్లో పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు, గుడి నుండి వస్తున్నప్పుడు మన కన్నీళ్ళు, ఆవలింతలు రావడం, తుమ్ములు రావడం, నిద్ర రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మంచిదేనా అని అందరికీ సందేహం కలుగుతుంది. మరి ఆ సందేహాన్ని సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం దేవుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం పొందడం కోసం పూజ చేస్తాం. అలాంటి పూజను భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అలా చేయాలంటే ముందు మన మనస్సు అనేది ప్రశాంతంగా ఉండాలి. కానీ కొన్నిసార్లు పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండానే మన మనసు అనేది చెడు ఆలోచనల వైపు వెళ్ళడం, ఆవలింతలు రావడం, నిద్ర రావడం, కన్నీళ్ళు రావడం జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు రెండు కారణాలు గుర్తించాలి. మొదటిది ఏమిటంటే మన శరీరాన్ని సరిపడా విశ్రాంతి లేకపోవడం వల్ల ఇలా జరగవచ్చు. రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోయినా, లేటుగా నిద్రపోయినా, ఉదయాన్నే మళ్ళీ త్వరగా నిద్ర లేచి పూజ చేసే ఆ సమయంలో ఆవలింతలు, నిద్ర వస్తూ ఉంటాయి. ఈ కారణాల వల్ల ఇలా జరగవచ్చు. ఇక రెండవ కారణం ఏమిటంటే పూజ చేసే సమయంలో నిద్ర, ఆవలింతలు, తుమ్ములు, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. శరీరం బరువెక్కినప్పుడు ఉండడం వల్ల తల భారంగా ఉండడం ఇలాంటిది జరగడానికి కారణం చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ. విశ్వంలో ప్రతికూల శక్తులు మనల్ని దేవుడికి పూజ చెయ్యనివ్వకుండా ఆపుతూ ఉంటాయి అని అర్థం. ఇలాంటి సమయంలో పూజలు త్వరగా ముగించుకోవాలి.
ఇలా ఒకసారి లేచి ముఖం కడుక్కొని, చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పూజ ప్రారంభించాలి. ఇలా నెగిటివ్ ఎనర్జీ వలన పూజకు భంగం కలగకుండా ఉండాలంటే పూజ చేసే ముందు ఇల్లంతా ధూపం వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమందికి అమ్మవారిని పూజించేటప్పుడు లేదా అమ్మవారిని చూసినప్పుడు వెంటనే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కొంతమందికి భగవంతుని పూజించేటప్పుడు లేదా భగవంతుని చూసినప్పుడు వెంటనే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది. తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఇలా కన్నీళ్ళు రావడానికి కారణం ఏమిటి అంటే చాలా భక్తితో అమ్మవారిని చూసినప్పుడు కన్నీళ్ళు వచ్చి రోమాలు నిక్కబొడుచుకుంటూ అర్థం ఏమిటంటే మన ఆర్తి అమ్మవారికి చేరిందని, అలాగే మన ముందు అమ్మవారు ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఇలా కన్నీళ్ళు వచ్చినప్పుడు మన ముందు అమ్మవారు ఉన్నారు, మన మనస్సు అమ్మవారి పాదాల చెంత ఉన్నది అని ఆనందించాలి. ఇలా కన్నీళ్ళు వచ్చే సమయంలో అమ్మవారిని ఏం కోరుకున్నా అది తప్పక నెరవేరుతుంది, మంచి ఫలితం ఉంటుంది. అంతేగాని కన్నీళ్ళు వస్తున్నాయి అని బాధ పెట్టవలసిన అవసరం లేదు. అంతేకాదు, ఆవలింతలు రావడానికి మరో కారణం కూడా ఉంది. ఏమిటంటే పూజ చేసేటప్పుడు పూజ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల. సాధారణంగా మనకు మంచి పనులు అంటే విముఖత ఉంటుంది. అంటే చాలామందికి మంచి పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపరు. సినిమాలు చూస్తున్నప్పుడు ఎవరికి ఆవలింతలు రావు. ఎందుకంటే సినిమాలో పాటలు మనకు సుముఖత అంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సినిమాలు చూసే సమయంలో మనకు నిద్ర రాదు. కానీ పూజలు అనేసరికి తప్పదు కదా, పూజ చేయాలి, ఎలాగో చేసేద్దాం అనే భావన కలుగుతుంది. ఇంట్రెస్ట్ లేనప్పుడు పూజ చేసినా కూడా ఆవలింతలు వస్తాయి. అలా ఆసక్తి లేకుండా పూజ చేసినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఇది ఒక కారణం. ఇంకొక కారణం ఏమిటంటే పూజ చేసే మీకు మంచి ఫలితం వస్తుంది. అలా మంచి ఫలితం రాకుండా చేయడం కోసం కొన్ని దుష్టగ్రహాలు, దుష్టశక్తులు మీ మీద కావాలని ఆవలింతల ప్రయోగం చేస్తాయి. ఇలా ఆవలింతలు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. నిజానికి ఇలా ఆవలింతలు, తుమ్ములు వస్తే వెంటనే పూజ అక్కడితో ఆపేసి లేచి వెళ్ళి తలస్నానం చేసి బట్టలు మార్చుకుని మళ్ళీ వచ్చి కూర్చొని పూజ చేయాలనే శాస్త్రం చెప్తుంది. ఇలా పూజ మధ్యలో ఎన్నిసార్లు ఆవలింతలు వస్తే అన్నిసార్లు, అన్నిసార్లు తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయాలని శాస్త్రం చెప్పింది. కానీ అలా ఎన్నిసార్లు ఆవలింతలు, తుమ్ములు వస్తే అన్నిసార్లు తలస్నానం చేయలేము. కనుక దీనికి ప్రత్యామ్నాయం మన పెద్దలు కుక్క తిరిగినంత సేపు గంగా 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 అని కానీ విష్ణు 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 అని కానీ అనుకోమని పెద్దలు పరిహారం చెప్పారు. ఇలా చేస్తే ఆవలింతలు దోషం, తుమ్మెదల దోషం పోతుంది. కాబట్టి పూజ చేసినప్పుడు కన్నీళ్ళు వస్తే మంచిదే, కానీ తుమ్ములు ఆవలింతలు రావడం అశుభం అని పెద్దలు అంటూ ఉంటారు. అలా తుమ్ములు ఆవలింతలు వచ్చినప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారం చేసుకుంటే ఎలాంటి దోషం ఉండదు.
పూజ చేసే సమయంలో కన్నీళ్ళు వచ్చినా, ఆవలింతలు వచ్చినా, తుమ్ములు వచ్చినా దేవుడికి సంకేతం తెలుసుకున్నారు కదా. కనుక పూజ చేసే సమయంలో ఏం సందేహాలు లేకుండా పూజించి పూర్తిగా ఫలితాన్ని పొందండి.